Hi, welcome to our channel. గర్భిణీలు ఇవి తింటే పుట్టబోయేవారు బక్కచిక్కుతారట. గర్భంతో ఉన్న స్త్రీలకు అనేక రకాలైన ఆహార పదార్థాలను తినాలని అనిపిస్తూ ఉంటుంది. కొందరిలో ఏం తిన్నా కూడా వికారంగా అనిపిస్తూ వాంతులు చేసుకుంటూ ఉంటారు. కొందరు మాత్రం వాంతులు లేకున్నా కూడా ఏం తినడానికి ఇష్టం అనిపించదు. కొందరిలో మాత్రమే అది తినాలి, ఇది తినాలి అనే కోరికలు పుడతాయి. అవి తినే సమయంలో మొహం మెత్తినట్లుగా అనిపించటం, రుచిగా అనిపించకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. గర్భిణీలు నోటికి ఇష్టం అనిపించింది తినాలంటూ మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ గర్భిణి కొన్ని రకాల తినుబండారాల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాటిని తినడం వల్ల పుట్టబోయే వారిపై ప్రభావం ఉంటుంది. గర్భంతో ఉన్న స్త్రీలు ఒక చుక్క వాటర్ తాగినా కూడా అది పుట్టబోయే బిడ్డపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఇష్టపడేవి జంక్ ఫుడ్స్. వాటిలో ప్రధానంగా ఆలూ చిప్స్ ఒకటి. ఆ తర్వాత కుర్కురే కూడా ప్రమాదంగా చెప్తున్నారు. ఆలూ చిప్స్ను తయారు చేసే సమయంలో అత్యంత వేడైన నూనెలో వేయిస్తారు. ఆ తర్వాత టేస్టింగ్ సోడాను వాటిపై చల్లుతారు. అలా జల్లే టేస్టింగ్ సోడా రసాయనంతో తయారు అవుతుంది. అలాగే పదే పదే వేడి నూనెలో వేయించిన తినుబండారాలు తినడం ప్రమాదకరంగా చెబుతున్నారు. అత్యధికంగా నూనె వస్తువులు తినడం వల్ల పుట్టబోయే బిడ్డ సన్నగా పుట్టడం మాత్రమే కాకుండా పుట్టిన తర్వాత కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. పూర్తి ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలు మాత్రమే గర్భిణీ స్త్రీలు తినాలి. తిండి విషయంలోనే కాకుండా వ్యాయామం విషయంలో కూడా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలను జంక్ ఫుడ్స్ తినవద్దంటూ వైద్యులు హెచ్చరిస్తూ ఉంటారు. అలాంటప్పుడు చిన్న పాపాయిని కడుపులో మోస్తున్న తల్లి ఎలా జంక్ ఫుడ్ తింటారు? జంక్ ఫుడ్ గర్భంతో ఉన్న సమయంలో తినడం వల్ల అది పిల్లాడు పుట్టిన తర్వాత కూడా ప్రభావం చూపించవచ్చు. అందుకే ఆయిల్ ఫుడ్ను తక్కువగా తినడంతో పాటు చిప్స్ మరియు ఇతర ఆయిల్ ఫ్రైడ్ స్నాక్స్ను పూర్తిగా మానేయాలి. అలా మానేయలేకపోతున్నాం అంటే మాత్రం ముందు ముందు మీ పిల్లల ఆరోగ్యాన్ని పాడు చేసింది మీరే అవుతారు. గర్భంతో ఉన్నవారు అధికంగా తినకూడదని కూడా అంటారు. ప్రతిరోజు మూడు సార్లు తినేదే ఐదు లేదా ఆరు సార్లు తినాలి. సమయం చిక్కినప్పుడల్లా కొద్ది కొద్దిగా తింటూ ఉండాలి. అలా తింటూ ఉన్న ఆహారం వెంట వెంటనే జీర్ణమవుతూ ఉంటుంది. అలా వెంట వెంటనే జీర్ణం అవ్వడం వల్ల గర్భంలో ఉన్న పాపాయికి అన్ని రకాలుగా ప్రయోజనం. ఒకేసారి ఎక్కువగా తినడం వల్ల గర్భిణీలు ఆయాసంతో నడవలేకపోయే పరిస్థితి వస్తుంది. అందుకే సాధ్యమైనన్ని సార్లు ఎక్కువగా తినడంతో పాటు ఆహారంతో పాటు లిక్విడ్ ఫుడ్స్ను కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఆహారం విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటేనే పుట్టబోయేవారు పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. గర్భవంతులు ప్రతిరోజు మూడు నాలుగు బాదంలను తినడం వల్ల పుట్టబోతున్న వారు చాలా తెలివైన వారు అవుతారని నిపుణులు చెబుతూ ఉంటారు. ఇక గర్భిణీ స్త్రీలు సాధ్యమైనంత వరకు రెండు మూడు సార్లు పాలను కొద్ది కొద్దిగా అయినా తాగాలి. పాలను తాగటం వల్ల మరియు మాంసాహారం తినడం వల్ల పుట్టబోయేవారు ఆరోగ్యంగా ఉంటారు. గర్భంతో ఉన్నన్ని రోజులు అయినా జంక్ ఫుడ్ను మానేసి పుట్టబోయే వారికి పూర్తి ఆరోగ్యంను ప్రసాదించాలి.